హాయ్ అండి, నిన్నటి వరకు అయితే పిండులు ఉన్నాయి కాబట్టి టిఫిన్లు వేసాను. ఇంకా పిండి అయిపోయిందని చెప్పేసి నిన్నైతే ఇడ్లీకి దోశకి నానబెట్టి చక్కగా మిక్సీ పట్టేసి పిండి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి రేపటికి అవసరమైనంత బయట పెట్టానండి పులిసిద్దని. ఇంకా వీటిల్లోకి దోశకి ఇడ్లీలోకి పచ్చిమిరపకాయల చట్నీ అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి టమాటా పచ్చిమిరపకాయల పచ్చడి చేసి అయితే నైటే పక్కన పెట్టుకున్నానండి. ఇంకా ఉదయాన్నే లేవటమే పిల్లల్ని టిఫిన్కి ఏం చేయమంటారమ్మా దోశ ఇడ్లీ అంటే మా పిల్లలు డిఫరెంట్గా అడిగి ఇచ్చి పడేశారు నాకైతే. ఇక చేసేది ఏమి లేక వాళ్ళు అడిగిన మైసూరు బజ్జీ చేసి ఆ మైసూరు బజ్జీలోకి నేను పల్లీలు ఎండుమిరపకాయల చట్నీ అయితే చేశానండి. ఈ కాంబినేషన్ బాగుంటుంది. మా చిన్న పాప చూడండి ఇక మైసూరు బజ్జీ కెమెరాకి చూపిస్తుంది, ఇంకా మీరు కూడా తినండి అన్నట్టుగా చూపిస్తుంది. ఇంకా టిఫిన్ చేశాక కాసేపు కూర్చొని ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి బెండకాయ ఫ్రై, వేడి వేడి అన్నం, మొన్న తీసుకొని వచ్చిన టమాటా చట్నీ తాలింపు అయితే వేసాను. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దండి. ఓకే, బాయ్ అండి.